ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి సమయంలో దేవుని వాక్యమును ధ్యానం చేయాలని నేనెంతో ఆశపడుతూ ఉన్నా. ఈ సమయంలో శత్రువుల పైన విజయం ఇచ్చిన ఉపవాస ప్రార్థన అనే మాట మీద మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. ఎవరి మీద విజయం ఇచ్చాడంట దేవుడు? శత్రువుల మీద ఆయన విజయం ఇచ్చినట్లుగా దేవుని వాక్యము తెలియచేయబడుతూ ఉంది. ఇశ్రాయేలీల ప్రజలు దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో వారి దేవునికి దూరముగా ఉండి ఏం చేస్తున్నారంటే, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు విగ్రహారాధన చేయటము, దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి వారందరూ పాపము చేసినప్పుడు శత్రువు సమూహమైనటువంటి ఫిలిష్తీయులు ఇశ్రాయేలీల మీదకు దండెత్తి వచ్చినటువంటి సందర్భాన్ని మనము చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం ఏం చెబుతూ ఉందంటే, ఇలాంటి సమయంలో శత్రువుల మీద మనం విజయం పొందాలి అంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ప్రార్థన విజయము మనకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రతి క్రైస్తవుడు కూడా ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మన యొక్క విజయములో ఉన్నటువంటి రహస్యం ఏంటంటే ప్రార్థనే. విజయ రహస్యం ఏంటి? ప్రార్థన. ప్రార్థన వర్ధిల్లుద్ది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఉపవాసము నుండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. చూద్దాం, ఇశ్రాయేలీలు ఏం చేశారంట? ఉపవాసం ఉండి మేము పాపాత్ములని యెహోవా సన్నిధిలో ఒప్పుకున్నారంట. ఎలా ఒప్పుకున్నారు? ఉపవాస ప్రార్థన చేసి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఉపవాస ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో ప్రభువా మేము పాపాత్ములము అని ఒప్పుకున్నారు. ఎందుకంటే అతిక్రమములను విడిచిపెట్టువాడు ఏం చేయబడతాడంట? దాచిపెట్టకుండా విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడు. మేము పాపాత్ములమని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నారు వాళ్ళు. అందుకనే శత్రువు మీద విజయము ఎలాంటి విజయం అంటే అది గొప్ప విజయాన్ని వారు ఏం చేస్తారంటే పొందుకున్నారు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యెహోవా యొద్దకు మల్లుకొనిరి.
ఏం చేశారంట వారు? యెహోవా యొద్దకు తిరిగి వచ్చారు. మళ్ళుకొనిరి అంటే తిరిగి వచ్చేసారు. ఎందుకంటే పాపము చేసి దేవుని దృష్టిలో దోషులయ్యి వారు ఏం చేశారంటే దేవునికి ఎడబాటుగా ఉన్నటువంటి సందర్భములో వారు ప్రవక్త అయినటువంటి సమూయేలు దగ్గరకు వచ్చి వారు మొరపెట్టుకున్నారు, అయ్యా మేము పాపం చేశాము, మేము దేవుని దృష్టిలో పాపాత్ములమై ఉన్నాము, కాబట్టి దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడు, నీవు మా కొరకు నువ్వు ప్రార్థన చేయి. ఎందుకంటే ఫిలిష్తీయుల యొక్క సైన్యం ఏం చేయబడిందంటే మా మీద దండెత్తి వచ్చింది, మమ్మల్ని నాశనము చేయడానికి ఫిలిష్తీయుల యొక్క రాజు వారి సైన్యము దండెత్తిందని వారు ఏం చేస్తున్నారంటే మరి ప్రవక్త అయినటువంటి సమూయేలుతో వారు మొరపెట్టుకున్నప్పుడు ఏం చేస్తున్నారు ఇక్కడ? ఉపవాసముండి తమ పాపములను ఒప్పుకొని వారు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ప్రార్థన చేయాలి. ఎలా? యెహోవా యొద్దకు మల్లుకొని. చూద్దాం, మొదటి సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము మూడో వచనం ఏం చెబుతూ ఉందంటే, సమూయేలు ఇశ్రాయేలీలందరితో ఇట్లా అన్నాడు. ఎవరితో అన్నాడు? సమూయేలు ఇశ్రాయేలీలందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మరలుకొనిన యెడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించుడి, అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమంటున్నాడు సమూయేలు ఏడు మూడులో ఏమంటున్నాడు? ఇశ్రాయేలీలందరితో ఇట్ల నేను మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మరలుకొనుడి. మనం ఆయన ఏమంటున్నాడు? యెహోవా యొద్దకు మరలుకొనుడి అని చెబుతున్నాడు. మొదటిది ఏమంటున్నాడంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని చెప్పినప్పుడు వారు మొదటిగా సమూయేలు ఏం చెబుతున్నాడు? మొదటిగా యెహోవా యొద్దకు మరలుకొనండి. మీరు పాపము చేసి యెహోవాకు దూరంగా ఉన్నారు, యెహోవా యందు మీరు భయభక్తులు లేకుండా ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని మీరు జీవిస్తున్నారు. కాబట్టి మీరు మొదటిగా చేయవలసినది ఏమిటి అంటే మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మరలుకొనుడి. ఎవరి యొద్దకు మరలుకోవాలంట? యెహోవా యొద్దకు మరలుకొనుడి. ఎలా మరలుకోవాలి? మీ పూర్ణ హృదయముతో మరలుకొనుడి. ఎందుకంటే మీరు పూర్ణ హృదయముతో మరలుకొనుటే మీ యొక్క ప్రార్థనా జీవితాన్ని చూసి, మీ పూర్ణ అంగీకారమును చూసి మీ హృదయాన్ని దేవుడు చూస్తాడు. చాలా మంది అనుకుంటారు దేవుడు చూడటం లేదులే, నేను పాపము చేయొచ్చని అనుకోవచ్చు.
దేవుని బిడ్డలారా, దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆకాశము కింద జరుగు ప్రతిది కూడా దేవుని యొక్క కను దృష్టితో ఆయన చూచుచూ ఉన్నాడు. నీవు దేవునికి మరుగైనది ఏమీ లేదు. నీవు ఆకాశమందు నేను దాగుకొనవచ్చు అనుకుంటే నీది పొరపాటు. ఏమండి, భూమి కింద నీవు దాగుకోవాలనుకుని చూస్తే నీవు పొరపాటు. అగాధ జలముల కింద నీవు పడుకొని ఉన్నా నీవు చూడాలని నువ్వు అనుకున్నా అది నీ పొరపాటు. ఎందుకంటే దేవుని కను దృష్టికి ఏది కూడా మరుగు చేయబడదు. ఆమేన్, ప్రైజ్ హల్లెలూయా. నీవు పూర్ణ హృదయముతో ఏం చేయాలి? దేవుని వైపు మరలుకోవాలి, దేవుని వైపు నీవు తిరగాలి. ఆమేన్, ప్రైజ్ the lord, హల్లెలూయా. రెండవది ఏమంటున్నాడంటే, అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ యొద్ద నుండి తీసివేయుడి. ఏమంటున్నాడు? మీరు అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ యొద్ద నుండి తీసివేయాలంటున్నాడు. సమూయేలు ఏడు మూడు నాలుగు వచనాలలో మనం చదివి ఉన్నాం. అన్య దేవతలను ఆరాధన చేస్తూ ఉన్నారు. దేవుడు ఇశ్రాయేలీలను ఐగుప్తు రాజైనటువంటి ఫరో ఎదుట అనేకమైనటువంటి సూచక క్రియలు చేసి, అనేకమైనటువంటి అద్భుత కార్యములను చేసి దేవుడు ఏం చేశాడంటే ప్రజలను, వారి యొక్క మూలుగులను, వారి యొక్క మొర విని వారి బాధలలో నుండి వారికి విముక్తిని కలుగజేసి ఐగుప్తు నుండి నిర్గమము అనగా బయటకు తీసుకుని వచ్చి వారిని ఎంతగానో ఆశీర్వదిస్తే వారు ఏం చేశారంటే విగ్రహారాధనల వైపు తిరిగారు. ఎక్కడి వైపు తిరిగారంట? విగ్రహారాధనల వైపు తిరిగి అష్తారోతు అనేటువంటి ఒక దేవతను ఆరాధన చేస్తూ ఉన్నారు. అందుకనే ఫిలిష్తీయులు వారి మీదకు వచ్చినప్పుడు వారు భయపడిపోతున్నారు. అయ్యో, ఫిలిష్తీయుల రాజు మా మీద దండి వెత్తి వస్తున్నాడు, అయ్యా మా కొరకు నువ్వు ప్రార్థన చేయని సమూయేలు దగ్గరికి వచ్చి వారు మొరపెట్టినప్పుడు సమూయేలు ప్రవక్త ఏమంటున్నాడంటే, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మరలకొనుడి. ఒకటి, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మరలకొనుడి. రెండు, అన్య దేవతలను అనగా అష్తారోతు యొక్క దేవతలను విగ్రహారాధన నుండి మీరు బయటకు రండి, వాటిని మీ మధ్య నుండి తీసివేయండి అని దేవుని వాక్యము చెబుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు రెండవది ఏం చేయాలి? నీవు శత్రువు భయము నుండి విడిపించబడాలి అంటే నీవు అన్య దేవతలను, అష్తారోతు యొక్క దేవతలను, మీ మధ్యలో ఉన్నటువంటి ఏ పనికి మాలినటువంటి ఏది ఉన్నా సమస్తమును కూడా మీరు ఏం చేయాలి? తీసివేయాలి అని దేవుడు చెబుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
మూడవది, పట్టుదల కలిగి నీ హృదయమును ఆయన తట్టు తిప్పుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చేయాలంట? పట్టుదల కలిగి. అదే ఏడవ అధ్యాయము మూడవ వచనములో అక్కడ ఆఖరి పేరాలో చెబుతూ ఉన్నాడు, పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించుడి. ఏం చేయాలంట? హృదయాలను పట్టుదల. ఏం కావాలి మనకి? పట్టుదల కావాలి. పట్టుదల ఉన్నట్లయితే అది మనం ఏ కార్యమున్నా ఆ కార్యమును మనం పట్టుదలతో సాధించగలము. ఏం చేస్తాము? పట్టుదలతో సాధించగలుగుతాం. మనకు పట్టుదల, వేడని పట్టుదల. ఏం పట్టుదల కావాలి? వేడని పట్టుదల. ఒక రక్తస్రావ రోగముతో బాధపడుతున్నటువంటి స్త్రీ అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది. అనేకమైనటువంటి వైద్యులతో ఆమె ఏం చేసిందంటే ఆమె రోగము నిమిత్తము అనేక చోట్ల తిరిగింది. అయితే యేసు ప్రభు ఆ యొక్క దేశ ప్రదేశానికి వచ్చాడని విని ఆమె విశ్వసించి ఆమె ఏం చేసిందంటే, యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగును నేను తాకితే నా రోగము బాగుపడద్దని విశ్వాసము ఆమె హృదయములో ఆమె హృదయములో ఆమె బలముగా ఏమండి పట్టుదల కలిగి ఆమె హృదయమును ఆయన తట్టు తిప్పుకొని ఆయన వస్త్రపు చెంగును తాకింది. ఆమె రక్తస్రావ రోగము ఆగిపోయింది, బాగు చేయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఏం చేయాలి? పట్టుదల కలిగి మన హృదయమును దేవుని వైపు తిప్పాలి. దేవుని వైపు మన హృదయాన్ని ఉంచాలి. ఈ లోకములో ఉన్న వాటి వైపు నీ హృదయం ఉంటే నష్టపోతావు. ఈ హృదయములో నీ ఈ లోకములో ఉన్నటువంటి ఆశల వైపు, ఈ లోకములో ఉన్నటువంటి అన్ని దేవతల వైపు నీ యొక్క ఆరాధన చేసినట్లయితే, నీ హృదయమును నిలిపినట్లయితే నువ్వు వ్యర్థమైపోతావు. నీ జీవితం వ్యర్థమైపోద్ది. అపవాది అయినటువంటి సాతాను ఫిలిష్తీయుల చేతుల్లో నిన్ను ఓడించి నిన్ను సర్వనాశనము చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏం చేస్తుంది? సర్వనాశనము చేయబడతావు. నువ్వు సర్వనాశనములోనికి నువ్వు వెళతావు. నీవు పట్టుదల కలిగి మీ హృదయాలను ఆయన తట్టు తిప్పుకొని ఆయనను నీవు సేవించాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. నాలుగవ మాట ఏమంటున్నాడంటే పాపమును ఒప్పుకోవాలి. ఏమంటున్నాడు? పాపమును ఒప్పుకోవాలి. ఏడవ అధ్యాయం మొదటి సమూయేలు ఏడు ఆరో వచనములో ఆయన అంటున్నారు, వారు మిస్పాలో కూడుకొని వా నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. సమూయేలు ఏం చేస్తాడు? మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలీలకు న్యాయము తీర్చును. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమంటున్నాడు? మిస్పాలో సమూయేలు ఏం చేస్తాడు? ఇశ్రాయేలుకు న్యాయము తీర్చేటువంటి ఆ స్థలములో వారు ఏం చేస్తున్నారంటే కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిన పారబోసి ఆ దినమునే వారు తమ పాపములను ఒప్పుకొని యెహోవా దృష్టికి అయ్యా మేము పాపాత్ములమని ఏం చేశారు? ఒప్పుకున్నారు. దేవుని సన్నిధిలో ఒప్పుకున్నారు, మేము పాపాత్ములము, మేము పాపము చేసిన వారము, మేము విగ్రహారాధన చేశాం, నీ దృష్టికి మేము అయోగ్యులము ప్రభువా అని ఏం చేశారంటే ఒప్పుకున్నారు. ఏమే దేవుని స్తోత్రం కలిగిన గాక. ఏం చేయాలి? ఒప్పుకోవాలి. నువ్వు ఏ పాపము చేసినా, నువ్వు ఎంత ఘోర పాపివైనా, నీవు మొదటిగా నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒప్పుకోవాలి ప్రార్థన. ఏమే ఒప్పుకోవాలి. నేను నీవు నీ రహస్యముందున్న తండ్రి దగ్గరికి నువ్వు వెళ్ళి నీవు మోకరించి ఉపవాసం ఉండి నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? ప్రభువా, నేను నీ దృష్టిలోనే పాపం చేశా, నేను ఘోర పాపములు చేశా, నా హృదయము నీ సన్నిధిలో నిలుపుకోలేకపోయా, నువ్వు ఎంతో మేలు చేసి మేము ఐగుప్తు అనేటువంటి నరకములోని మేము ఉండగా మా యందు నీవు జాలికొని మమ్మల్ని బయటకు తీసుకుని వస్తే నేను మిమ్మల్ని విడిచిపెట్టా, విడిచిపెట్టి విగ్రహారాధన వైపు తిరిగి అన్య దేవతలైనటువంటి అష్తారోతుకి మేము పూజ చేశాం. ప్రభువా మమ్మల్ని దయతో క్షమించని, మేము పాపాత్ములు, మేము పాపం చేశామని వారు ఏం చేశారు? ఒప్పుకొని పాపమును ఒప్పుకొని ప్రార్థన చేశారు. వారు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు వారు దేవు ప్రార్థన దేవుడు ఆలకించుకుంటూ ఉంటాడా? ఆలకిస్తాడు. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైన బిడ్డలారా. ప్రార్థన, నువ్వెంత వాక్యం విన్నా, నువ్వెంత ఇది చేసినా, నువ్వు మొదటి మెట్టు ప్రార్థన. నువ్వు ప్రార్థనలో గడపాలి. దేవుని సన్నిధిలో నువ్వు మొర్ర పెట్టాలి. దేవుని సన్నిధిలో నీ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలి. రెండవది ఏంటంటే, ఐదవది ఏమిటంటే ప్రార్థించాలి. ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఒకటేంటి? యెహోవా యొద్దకు మరలుకోవాలి. రెండు, అన్య దేవతలను విడిచిపెట్టాలి. మూడు, పట్టుదల కలిగి హృదయము ఆయన వైపు తిప్పాలి. నాలుగు, పాపమును ఒప్పుకోవాలి. ఐదు, ప్రార్థించాలి. ఏం చేయాలంట? ఐదు, ప్రార్థించాలి. చూద్దాం, సమూయేలు మొదటి సమూయేలు ఏడు తొమ్మిదిలో ఆయన అంటున్నాడు, సమూయేలు పాలు విడిచిన ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిని అర్పించి ఇశ్రాయేలీల పక్షమున యెహోవాకు ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఏం చేస్తున్నాడంట ఆయన? సమూయేలు పాలు విడువని, ఏంటిదంట? పాలు విడువని ఒక గొర్రె పిల్లను తీసుకుని యెహోవా సన్నిధికి తీసుకుని వచ్చి యెహోవాకి ఏం చేశాడంట? సర్వాంగ బలిని, ఆ యొక్క గొర్రె పిల్లను దేవునికి సర్వాంగ బలిని అర్పించి ఆ యెహోవా సన్నిధిలో ప్రార్థన చేయగా ఆ ప్రార్థన దేవుడు ఏం చేశాడట? ఆలకించాడు దేవుడు. ఆమేన్. Praise the God, హల్లెలూయా. దేవుడు ప్రార్థన ఆలకించకుండా ఉంటాడా? నీ ప్రార్థన దేవుడు వింటాడు. నీవు దేవుని యొక్క సన్నిధిలో విరిగి నలిగిన ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో నీవు ఎలా ప్రార్థన చేయాలంటే సాష్టాంగపడి ప్రార్థన చేయాలి. మన గత దినాలలో ఐదు రకాలైనటువంటి ప్రార్థనల గురించి మనం నేర్చుకున్నాం. ఈ ప్రార్థన అనుభవము నీలో ఉండాలి. ఎలాంటి ప్రార్థన అంటే ఉపవాస ప్రార్థన. ఎలా ప్రార్థన? ఉపవాసముండి నువ్వు ప్రార్థన చేసి యెహోవా యొద్దకు మరలాలి, అన్య దేవతలను నీవు విడిచిపెట్టాలి, నీవు పట్టుదల కలిగి నీ హృదయమును ఆయన వైపు తిప్పాలి, నీవు పాపమును ఒప్పుకోవాలి, నీవు సర్వాంగ బలిని అర్పించి ప్రార్థన చేయాలి. అలాంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆలకించి నీకేదైతే సమస్య ఉందో నీ సమస్యలలో దేవుడు నీకు తోడై ఉంటాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పటి వరకు నువ్వేం చేశావు? నువ్వు ఉపవాసం ఉండి చేయవలసినటువంటి కార్యాలను నువ్వు తెలుసుకున్నావు. ఐదు రకాలైనటువంటి కార్యాలు మీకు చెప్పాను. ఏంటి, ఎలా, ఎప్పుడు చేయాలి ఇవి? ఉపవాసం ఉండి చేయవలసినటువంటి కార్యాలు ఐదు రకాలైనటువంటి కార్యాలు నువ్వు చేసినప్పుడు దేవుడు నీ కొరకు ఏం చేస్తున్నాడు? నువ్వు ఉపవాసం ఉండి ఐదు రకాల కార్యాలు చేసావు. ఏంటి ఐదు రకాలేంటి? ఏమండి ఐదు రకాలు ఏం చేసావు? ఒకటి, ఆయనకు ఆయన యొద్దకు మరలాలా. రెండు, అన్య దేవతలు విడిచిపెట్టాలా. మూడు, ఏమండి మూడు ఏం చేయాలి? పాపమును ఒప్పుకోవాలి, పాపము చేశానని ఒప్పుకోవాలి. నాలుగు, ఏం చేయాలి? అన్య దేవతలను విడిచిపెట్టాలి. చూద్దాం, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. నాలుగు, పాపమును ఒప్పుకోవాలి. ఐదు, ప్రార్థించాలి. ఈ ఐదు రకాలైనటువంటి కార్యములను నీవు చేసినప్పుడు దేవుడు నీ కొరకు ఏం చేస్తున్నాడు? నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు, నువ్వు ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో మొరలిడినప్పుడు, ఈ ఐదు రకాలైనటువంటి కార్యాలు నీ జీవితంలో నువ్వు చేసినప్పుడు దేవుడు కార్యం ఎలా ఉంటుందో చూద్దాం చూద్దాం ఉపవాస ప్రార్థన వలన దేవుని కార్యాలు. ఒకటి, ఉరుములు ఉరిమించుట.
ఏమేం ఏం చేశాడంట ఆయన? ఉరుములు ఉరిమించుట. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదవ వచనములో ఆయన ఏం చెబుతున్నాడంటే, సమూయేలు దహన బలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకు ఇశ్రాయేలీయుల మీదకు వచ్చిరి. ఏం చేస్తున్నాడంట ఈయన? సర్వాంగ బలి, ఒక పాలు విడువ పాలు విడువని ఒక గొర్రె పిల్లను తీసుకుని వచ్చి దేవుని సన్నిధిలో ఆయన సర్వాంగ బలిని అర్పిస్తూ ఉన్నప్పుడు, అర్పించుచు యెహోవాకు ప్రార్థన చేస్తూ ఉండగా సమూయేలు, ఈ సమూయేలు ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉన్నాడో ఆ ప్రార్థన చేయుచూ ఉండగానే ఫిలిష్తీయులు ఇశ్రాయేలీల మీదకు యుద్ధము చేయుటకు వచ్చిరి. ఆమేన్. ఏం చేయడానికి వచ్చారంటే వారు యుద్ధము చేయడానికి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలీల చేత ఓడిపోయిరి. ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాము, మంచిగా ప్రార్థన చేస్తున్నాం, మన హృదయాన్ని దేవునికి అర్పిస్తూ ఉన్నాం. మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు యుద్ధానికి అప్పుడే వచ్చేసారు. ఎవరు? ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చారు. ఇశ్రాయేలీల మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు దేవుడు ఏమన్నాడు? ఆయన సర్వాంగ బలి అర్పిస్తున్నప్పుడు వారి ప్రార్థన నేను విన్నానన్నాడు. అదే సమయంలో ఫిలిష్తీయుల మీదకి దేవుడు ఏం చేశాడు? మెండుగా ఏం చేశాడు? ఉరుములు ఉరిపించను. ఆమేన్. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఉరుములు ఉరిమించాడు. ఉరుములు ఉరిమించి ఏం చేశాడు? రెండవది ఏం చేస్తాడు? వారిని తారుమారు చేసెను. దేవుడు చేసేటువంటి మొదటి కార్యం ఏంటంటే ఉరుములు ఉరిపించాడు. ఉరుములు ఉరిమించి రెండవది వారిని తారుమారు చేశాడు. వారిని ఏం చేశాడంటే ఇశ్రాయేలు చేతికి అప్పగించేశాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఏం చేశాడు దేవుడు? ఉపవాస ప్రార్థన యొక్క బలం. నీవు నీ తప్పులు తెలుసుకుని నీ హృదయాన్ని యెహోవా వైపు తిప్పి ఏం చేయాలి? అన్య దేవతలను నువ్వు విడిచిపెట్టి నీ పాపములను నీవు ఒప్పుకొని దేవుని సన్నిధిలో నీవు ప్రార్థన చేసి, ఏమండి ఈ ఐదు కార్యాలు నువ్వు చేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి యెహోవాకు మొరపెడితే ఆయన నీ పక్షాన ఫిలిష్తీయుల మీద ఉరుములు ఉరిపించి వారిని తారుమారు చేసి వారిని మీ మధ్యలో లేకుండా మీ చేతికి అప్పగించి తరిమేశాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఉపవాస ప్రార్థన యొక్క శక్తి నీవు తెలుసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. నువ్వు ప్రార్థన చేయి, ఉపవాసముండి నువ్వు ఎప్పుడైతే యెహోవాకు నువ్వు ప్రార్థన చేస్తావో నీ ప్రార్థన ఆయన ఆలకించి నీ ప్రార్థనకు కావలసినటువంటి సహాయము ఆయన చేసి నిన్ను ఆపదలలో నుండి నిన్ను పైకి లేవనెత్తుతాడు. ఏం చేస్తాడు ఆయన? నీకు వచ్చిన ఆపదలలో నుండి నిన్ను పైకి లేవనెత్తుతాడు. కాబట్టి ఉపవాస ప్రార్థన చేయటం నేర్చుకో. ఉపవాస ప్రార్థన నీ జీవితాన్ని మార్చుద్ది. అలాగ దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.